జై శ్రీమన్నారాయణ. నమస్కారం. మనం చేసే పనుల స్థాయిని ఎలా పెంచాలి? మన కర్మలను మనం చేయాలి. రోజు చేస్తుంటాం. వంట చేయడం, మాట్లాడడం, ఇల్లు శుభ్రం చేయడం, ఇవన్నీ కూడా కర్మలు. చేసింది కాబట్టి కర్మ అనబడుతుంది. కర్మయోగం వేరు, కర్మ వేరు. మనం ఒక చోటికి వెళ్ళి ఊరికే తిరిగి వచ్చాం, అది కర్మ. ఒక దేవాలయం ఉంది, అక్కడికి వెళ్ళి గుడి చుట్టూ తిరిగి వచ్చామంటే అది ప్రదక్షిణ. అప్పుడు అది కర్మయోగం అవుతుంది. ఊరికే నాలుగు పేర్లు చెప్తున్నామంటే అది కర్మ. అదే భగవంతుడి నామాన్ని ఒక వరుసలో ఒక పద్ధతిగా చెప్తే అది నామ సంకీర్తన అవుతుంది. ఇది భక్తిలో అంగం అవుతుంది. కాబట్టి కర్మకి కర్మయోగానికి భేదం ఉంది. చేసే పని లక్ష్యం ఏమిటి? ఎంత నిష్ఠతో చేస్తున్నాం? శాస్త్రంలో చెప్పినట్టు చేస్తున్నామా? వ్యతిరేకంగా చేస్తున్నామా? మన ఇష్టానికి చేస్తున్నామా? ఇవన్నీ మనం చేసే పనిని కేవలం కర్మ మాత్రమేనా లేక కర్మయోగమా అని నిర్ణయిస్తుంది. ఉదాహరణకు చేసే పని లక్ష్యమేమిటి? ఎంత నిష్ఠతో చేస్తున్నాం? శాస్త్రంలో చెప్పినట్టు చేస్తున్నామా? వ్యతిరేకంగా చేస్తున్నామా? మన ఇష్టానికి చేస్తున్నామా? ఇవన్నీ మనం చేసే పనిని కేవలం కర్మ మాత్రమేనా లేక కర్మయోగమా అని నిర్ణయిస్తుంది. ఉదాహరణకు మన ఇంటి నుంచి మూడో వీధిలో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆయన మన ఇంటికి వచ్చారు. ఎట్లా వచ్చారండి అని అడిగాం. బైక్ మీద వచ్చారా అంటే, లేదు నడిచే వచ్చాను, బై వాక్ అన్నారు ఆయన. సాయంత్రం ఒక మైదానం వరకు వెళ్ళాం. అక్కడ పరిచయస్తులు కనపడ్డారు. ఏంటి ఇక్కడ దాకా వచ్చారు అని అడిగాను. వాకింగ్ చేయడానికి వచ్చానన్నారు. ముందు చెప్పిన ఆయన నడిచే వచ్చానన్నారు. ఆ నడకలో లక్ష్యం లేదు, కంపల్షన్ లేదు, ఆ నడకకు ఫలితం కూడా పెద్దగా లేదు. మామూలుగా బైక్ ఎక్కకుండా నడిచి వచ్చారు అంతవరకే. పార్కులో కలిసిన వారు వాకింగ్ చేయడానికి వచ్చానన్నారు. అంటే ఆ నడకకు ఒక లక్ష్యం ఉంది. బీపీ తగ్గించుకోవడం కోసం, శరీరం ఫిట్గా ఉంచుకోవడం కోసం, షుగర్ కంట్రోల్లో ఉండడం కోసం నడుస్తున్నారు. రోజూ నడకకు వెళ్ళాలి, ఒకే సమయానికి వెళ్ళాలి, చెమట పట్టేదాకా నడవాలి. దీనికి ఒక లక్ష్యం, పద్ధతి, ఫలితం మూడు ఉన్నాయి. మొదట చెప్పిన నడక కర్మ, రెండవది కర్మయోగం. ఈ రెంటికి ఎంత భేదం ఉందో కర్మకు కర్మయోగానికి కూడా అంతే భేదం ఉంటుంది.
ఒకరు నాతో మాట్లాడుతున్నారు. ఆయన దగ్గర నేను మాట్లాడుతూ మనసులో బా ఈయనేదో నసబెడుతున్నాడు అనుకున్నాను. అంటే అర్థం, ఆయన మాట్లాడే మాటల్లో పెద్దగా విషయం ఏం లేదు, ఊసిపోక ఏదో సమయం వృధా చేస్తున్నారు. అందుకని ఆయన మాటలు రుచించడం లేదు. ఆళ్వార్లు అర్థం లేని పనులు, ఉపయోగం లేని పనులు చేయొద్దు అని చెప్పారు. ఇంకో సందర్భంలో ఒక మంచి భక్తుడు కలిశారు. ఆయన మంచి విషయాలు తప్ప వేరేమీ మాట్లాడరు. ఆయన మౌనంగా ఒక దగ్గర కూర్చొని ఉన్నారు. మనం కూడా పోయి ఆయన దగ్గర కూర్చున్నప్పుడు ఆయన మాట్లాడరా అని ఎదురు చూస్తున్నాం. ఒక ఉపన్యాసం వినడం కోసం వెళ్ళాం. ఆయన మాట్లాడడం మొదలుపెట్టిన దాకా దేవాలయం గురించి, ఇంకేవో మంచి విషయాల గురించి మనలో మనం మాట్లాడుతూ ఉంటాం. ఇంతలో ఆయన ప్రసంగం మొదలుపెట్టారు. వెంటనే మనం మాట్లాడడం మానేస్తాం. ఆయన మొదలుపెట్టారంటే ఉపయోగకరమైన మాటలు చెప్తారు. మనం ఉపయోగం లేని వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నాం కాబట్టి దీన్ని ఆపేయాలి. ఈ రెండు విషయాల్లో మొదట చెప్పిన వ్యక్తి మాట్లాడుతున్నారు, అది కర్మ, అంటే దాంట్లో ప్రత్యేకమైన విషయం ఏం లేదు, వ్యర్థమైన మాటలు, ఉబుసుపోక మాటలు అంటాం కదా, అలాగా. రెండవది ఉపయోగకరమైన మాటలు, ఇది కర్మయోగం. మొదటిది కర్మ, రెండవది కర్మయోగం. అంటే భగవంతుడి గురించి మాట్లాడతారు, మంచి మాటలు చెప్తారు. ఆయన చెప్పినట్టుగా మన జీవితంలో కొన్ని మార్పులు చేసుకుంటే మన జీవితం ఫలవంతంగా ఉంటుంది. ఆయన చెప్పిందే చెప్పడం లాంటి పనులు చేయరు, క్రిస్ప్గా చెప్పాల్సిన విషయాలు చెప్తారు. అందుకని అది వినాలి. ఈ రెండు విషయాలు మాటలే. ఇందాక చెప్పిన రెండూ కూడా నడకే. కానీ ఆ రెండు విషయాల్లో భేదం ఉంది, ఈ రెండు మాటల్లో భేదం ఉంది. ఒక ఆయన తన జీవితంలో చాలా కష్టపడ్డారు, చాలా కష్టాలు అనుభవించారు. భగవంతుడి దయ వల్ల ప్రస్తుతం ఆ కష్టాల నుంచి బయటపడ్డారు. కానీ ఆయనకి ఎప్పుడూ తన కష్టాల గురించి చెప్పడమే అలవాటు. అలా చెప్పడం మొదలుపెట్టారంటే మొత్తం తను పడ్డ కష్టాలు పూర్తయ్యేదాకా చెప్పకుండా ఊరుకోలేరు. ఇంకొక ఆయన నిజంగా కష్టాల్లో ఉన్నారు, ఆ కష్టాలు చెప్తున్నారు. అప్పుడు ఆయన మాటలు వింటాం. విని ఆయనకేమన్నా మన వల్ల అయిన మాట సాయం, చేతి సాయం చేయగలిగితే చేస్తాం, లేదా కనీసం కొంచెం ఊరటైనా కలిగిస్తాం, ధైర్యం చెప్తాం. మొదట చెప్పిన ఆయన కష్టాలు తీరిన తర్వాత కూడా వాటిని చెప్పుకుంటున్నాడు. రెండవ ఆయన ఇప్పుడు కష్టాల్లో ఉన్నాడు, ఆయన కూడా తన కష్టాలు చెప్పుకుంటున్నాడు. అంటే ఈ ఇద్దరి మాటలు కూడా ఒకటే అనిపించినా రెంటికి మధ్య తేడా ఉంది. అట్లానే మన ఇంట్లో అనేక పనులు చేస్తుంటాం. ఇంట్లో దీపం వెలిగిస్తాం, ముగ్గులు వేస్తాం, ఇల్లు శుభ్రం చేస్తాం, దేవుడి విగ్రహం ముందు, దేవుని పటం ముందు నమస్కారం చేస్తాం. ఇది మెకానికల్గా ఉండకూడదు, మనస్ఫూర్తిగా చేయాలి. అప్పుడు అది యోగం, అంటే భగవంతుడితో చేరి ఉండటం అవుతుంది. ఆయనను తలుచుకొని ఆయన కోసం చేస్తున్నామన్నప్పుడు దాంట్లో ఒక నిండుదనం ఉంటుంది. అదే తపస్సు. కర్మ కర్మయోగంగా, జ్ఞానం జ్ఞానయోగంగా, నామ సంకీర్తన భక్తి యోగంగా మారుతుంది. అంటే మనం ఏ పని చేసినా దాన్ని శాస్త్రం చెప్పినట్టుగా చేయాలి. మంచి మనసుతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, దాన్ని ఆచరించాలి. అప్పుడు ప్రతిదీ యోగం అవుతుంది.